SB8 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో గత 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జల దిగ్బంధమైన గ్రామాలు. తమకు రక్షణ కరువైందని వాపోతున్న గ్రామ ప్రజలు. బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామం శివాలయం నీటిలో మునిగిపోయింది. అలాగే ఎస్సీ కాలనీకి వరద నీరు పోటెత్తింది. కాగ్నా నది వంతెనపై ప్రవహిస్తున్న వరద నీరు. తాండూరు మండలం వీరిశెట్టిపల్లి గ్రామం చుట్టూ కాగ్నా నది ప్రవహించడంతో గ్రామం జల దిగ్బంధంలో మునిగిపోయింది. ఇళ్లలోకి చేరిన వర్షపు నీరు. దిక్కుతోచని పరిస్థితుల్లో వీరిశెట్టిపల్లి గ్రామ ప్రజలు. పెద్దముల్ మండలంలో ఆత్కూరు గ్రామంలో చేతికొచ్చిన పంట నీటి ప్రవాహానికి కొట్టుకుపోవడం జరిగింది.
మూతి అటుబే.
గేటు ఉన్నా నూకరా, ఏం కాదు, ఉన్నా నూకరా.
నీళ్ళు పోద్దు, మూత. అక్కడ తీసుకుని తీసుకురా, బోర్డు పోయి. పాపి.
నడు నడు, నీళ్ళు వస్తున్నాయి. అన్నీ ఉన్నాయి.
ఇంకా నీళ్ళు.
అయితే.
నమ్మలేని సంసారం అయింది.
ఒకసారి ఓ నెత్తికి చేతులు పెట్టుకో. ఇక్కడ ఇక్కడ చూడు ఒకసారి.
ఏం లేదు పో, ఏమన్నా కానీ.
బాగా పెడుతున్నాయి. గుర్తుండే పోలేవు ఇంకా అది, ఎందుకంటే బేస్మెంట్ మింగుతుంది కదా.
ఫుల్ వాసన ఊరు.
నిండా ఉన్నాయి నీళ్ళు అంటే ఆమె కింద దిగదు. పిల్లలకు చూపించడానికి పెట్టుకున్నాం. వీటి వరకు వచ్చిన
అంటే ఇది లోతు ఎక్కువ ఉండే.
ప్రకాశన జరగా కెమెరామెన్.
కనకాల నీళ్ళు అయినాయి ఇప్పుడు అతను.
అంజీ.
సుమారు 70 సంవత్సరాలుగా వీరిశెట్టి గ్రామం లోపలికి కాగ్నా నది వస్తుంది. కానీ ఈ ఇంత పెద్ద మొత్తంలో 70 సంవత్సరాల్లో ఎప్పుడు రాలేదు. మరి ఈ వరద అనేది సుమారు వీరిశెట్టిపల్లె గ్రామం శివారులో ఉన్నటువంటి పంట పొలాలు మొత్తం నీటిలో మునిగిపోయినాయి. అదేవిధంగా పశువులు కూడా కొన్ని ఊరు బయట ఉన్నా అక్కడనే ఉన్న జనం కూడా అక్కడనే ఊరు బయట నిలబడ్డారు. నిన్న తాండూరు పోయిన వాళ్ళు అక్కడనే ఊరు బయట ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఇండ్లల్లో ఒక తొడలలో నీళ్ళ వరకు జరిగినాయి 2-3 ఇండ్లల్లో. ఆ ఇండ్లల్లో వాళ్ళు ఉన్న ధాన్యం కూడా నానిపోయింది. మరి సామాన్తో కూడా వంట సామాన్లు కూడా మొత్తం నానిపోయినాయి. మరి మేకలను కొన్ని ఎత్తు పల్లాలపై ఎత్తుగడ్డలకు తీసుకొని పోయినరు. పశువులను వదిలే తీసి ఇండ్ల కొట్టాలలోకి వెళ్ళి నీళ్ళు వస్తే ఆ రోడ్డు పైన కట్టేసిండ్రు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక అధికారి కూడా ఇంతవరకు మాకు ఫోన్ చేయలేదు. మరి ఏంది పరిస్థితి, ఏంది గ్రామం ఎట్లా ఉంది? మరి వార్తలలో చెప్తున్నారు అప్రమత్తంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని. కానీ వీర్శెట్టిపల్లి గ్రామం ఎప్పుడు వర్షాకాలంలో ప్రభుత్వానికి నోటెడ్ అన్నట్టు, వాగు వచ్చిందంటే వీర్శెట్టిపల్లికి తప్పనిసరిగా నీళ్ళు వస్తాయని చెప్పి. మరి ఇంత పరిస్థితి వాళ్ళు వాగులో తాండూరులో ఉన్న మండలంలో కానీ జిల్లా స్థాయిలో ఉన్న అధికారులు ఎవరు ఇంతవరకు గ్రామ పరిస్థితి ఏందని ఎవరు ఫోన్ చేయకపోవడం చాలా బాధాకరం. మరి ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క పంట పొలాలను కానీ మరి పశువుల పరిస్థితి కానీ మనుషుల యొక్క పరిస్థితి కానీ ఆలోచన చేసి మరి తగు విధంగా ప్రభుత్వం సహాయం చేయాలని కోరుకుంటున్నాం. విద్యుత్ కూడా మరి పోల్ పడిపోయినట్లు కరెంట్ అయితే మధ్యాహ్నం రాత్రి 2-3 గంటల నుండి కరెంటు కూడా అంతరాయం
ఇక ఇదే అన్న మా చెరుకు, ఇక ఇది రైల్వే ట్రాకు. అప్పుడు వీనికి రైల్వే ట్రాక్ ఆపితే 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఆ సంవత్సరం వాడు 1,00,000 రూపాయలు నాకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పోయి అడిగినా మళ్ళీ ఇవ్వలేడు వాడు. మాకేం అడుగుతున్నారు అబ్బాయి, అప్పుడు ఉన్న రైల్వే కాంట్రాక్టర్ కాడ అని చెప్పారు. కాంట్రాక్టర్కి ఫోన్ చేస్తే కూడా స్పందించలేడు వాడు. ఇది మొత్తం ఇక 4.5 ఎకరాలు సర్వే నెంబర్లా, సర్వే నెంబర్ 236/ఆ. ఇది 4.5 ఎకరాలు చెరుకు పెట్టినాము. ఇది ఇప్పుడు దీపావళికి చెరుకు నరుకుతుండే. ఇది ఎకరాకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ ఉంటుండేది. ఇది 4 లక్షలు, 4.5 లక్షలు ప్రాఫిట్ వస్తుంది మాకు. ఇక ఈ రైల్వే ట్రాక్ కారణం వల్ల ఇప్పుడు నేను ప్రతి సంవత్సరము ఇట్లా వాగులు వచ్చినప్పుడు ఈ రైల్వే ట్రాక్ అడ్డుకుంటున్నది. ఇక దాని కారణంగా ఇక చెరుకు మొత్తం 4 లక్షల పంట నాశనం అయిపోయింది. ఇప్పుడు మేము ఎట్లా ఏం చేసి బతకాలి? రైతులం ఏ విధంగా బతకాలి? కొంచెమన్నా స్పందించండి గవర్నమెంట్. స్పందించి రైల్వే ట్రాక్కి మీరు పెద్దోళ్ళు మాట్లాడితే పని అయిపోతుంది. ఇది 10 నిమిషాలు మీకు మీరు మనసు మీద తీసుకుంటే ఇక ఈ మొత్తం చేనులు, ఇక ఈ మొత్తం చేనులు పోయినాయి. దాదాపు మళ్ళీ 500 ఎకరాల పైననే ఉంటాయి. ఈ వాగుపొర్తి ఉన్న చేనులు మొత్తం నీటి మట్టం అయిపోయినాయి. అన్ని పంటలు నేల కొరికినాయి. నాది ఒక్కందే కాదు, ఇప్పుడు ఎంతోమంది పంటలు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, కందులు ఉన్నాయి. ఇవి అన్ని పెసల చేనులు, ఇవన్నీ పోయినాయి చూడు. ఇక పెసలు పోయినాయి, కందులు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇప్పుడు ఏం చేయాలి దీన్ని? నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయన్నా. ఆర్టీఐ కింద అడిగినా, కలెక్టర్ మేడంకి అడిగినా, ఎంఆర్ఓకి అడిగినా పేపర్లు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి. ఇది తప్పుడు ప్లానింగ్, తప్పుడు ప్రకారంగా కట్టిర్రు దీన్ని. కలెక్టర్ మేడం కూడా ఇది తప్పుగా కట్టిరని అప్పుడు స్పందించింది. కలెక్టర్ మేడం వచ్చి ఏరియా సర్వే చేసిపోయింది దానికి. కానీ మేడం ఏమన్నది అప్పుడు, సమ్మర్లో దీని పని స్టార్ట్ చేస్తారు, ఇప్పుడు వర్షాకాలం ఉన్నది, ఏం చేయలేము అని చెప్పింది. దాని తర్వాత మళ్ళీ పోయి అడిగినా, పేపర్లు ఇచ్చినా, అన్ని ఇచ్చినా, అప్లికేషన్లు ఇచ్చినా, ఓ 10 మందిని తీసుకుని కలెక్టర్ మేడం దగ్గర కూడా కూర్చున్నాం. అయినా కూడా ఏం చేయలేరు దాన్ని. మళ్ళీ ఎందుకు చేయలేరు వాళ్ళ కలెక్టర్ మేడంకి తెలవాలి, వాళ్ళకి తెలవాలి. ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు. కొంచెం వెడల్పు చేస్తే ఇక్కడ ఉన్న ప్రజలంతా బాగుపడతారు కదా. కొంచెం గవర్నమెంట్ వెంటనే స్పందించండి. ఇది ప్రజా ప్రభుత్వం అంటారు కదా, ప్రజా ప్రభుత్వంలో కొంచెం ప్రజలను రక్షించండి. ఇది ఏం లేదు, కొంచెం వెడల్పు చేసి ఒక 15 పిల్లర్లు వేస్తే ఒక ఊరు గ్రామం కాపాడిన వాళ్ళు అవుతారు మీరు. కొంచెం మానవత దృక్పథంతో చూడండి ఈ ఊరిని, ఈ ఊరిని చూసి మాట్లాడండి. నా దగ్గర ప్రతి ఒక్క ప్రూఫ్స్ కావాలన్నా ఉంటే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా నేను ఆ ప్రూఫ్స్ మీకు ఇస్తాను నేను. కట్ చేయి.
పెద్దలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు.
ఏ అట్లొద్దు, అట్లొద్దు. ఇట్లా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి, ఇట్లా వెళ్ళండి, వెళ్ళండి.
అరే, నీళ్ళు ఎక్కువ అయితే బాగా మాట్లాడండి.
అరే ఆగండి, ఆగండి, జర ఆగండి. ఇంకున్నారు, ఇంకా ఐదు మంది, ఐదు మంది ఉన్నారు ఇంకా.
పట్టుకో, తాడు పట్టుకో, గచ్చి పట్టుకో, తాడు ఏం కాదు.
పుస్తక తాడు పెట్టుకున్నాం, పుస్తకం కాంట, పుస్తక కాంట పెట్టుకోండి, పుస్తక మంచి కాంట పెట్టుకోండి. ఇంకెవరున్నా పిల్లలు ఎవరు? మీరు కూడా బయటికి
నడు అక్క, ఓ అక్క, నడు, ఇక సామాన్ ఎటకెళ్ళి నడు, నడు.
ఇంకేం కాదు, నీళ్ళు
ఏం కాదు, ఏం కాదు, గచ్చి పట్టుకో అక్క, తాడు పట్టుకో, ఏం కాదు, భయపడకు. ఏం కాదు, ఏం కాదు, గచ్చి పట్టుకోరా, గచ్చి పట్టుకోరా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, గచ్చి పట్టుకో.
మీరు ఏం చేస్తారమ్మా ఇంతగానో మంది
అరే ఇక బాగా
ఇంతగానో ఎప్పుడన్నా వచ్చినా తక్కువ అవుతుందేమని
వారం 10 రోజులు ఎక్కడ తక్కువ మీదకి
ఇంతగానో వస్తాను ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. కాళ్ళు లేపకండి, కాళ్ళు లేపకండి. పుస్తక కాట, పుస్తక కాట. నువ్వేం భయపడకు, మేము ఉన్నాం.
అక్క భయపడకు, భయపడకు,
నువ్వేం భయపడకు.
మెల్లది, ఏం కాదు, గచ్చి పట్టుకో అయిపో తాడు. ఏ మోనే, అరే ఏ ఇక్కడ రాండి జరా, అదో ఇద్దరు ఇక్కడ రాండి.
నువ్వేం భయపడకు, మేము ఉన్నాం.
తాడు పట్టుకో, తాడు పట్టుకో, ఏం కాదు, ఏం కాదు. ఏ ఇడువకుర్రా, పట్టుకో, పట్టుకో, పట్టుకో. మీరు ఆడ దోలి.
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.